హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు అయితే మనము సంక్రాంతి సంబరాలు అయితే చూడబోతున్నాము. ఈ సంక్రాంతి మన సంస్కృ సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ ఎట్లా ఉంటాయి మీకు కళ్ళకట్టినట్టుగా అయితే చూపిస్తాను. ఈ మొత్తం కూడా పిడుగురాళ్ళ జాన్బార్ రోడ్ లో గల ఆక్స్ఫర్డ్ స్కూల్ అయితే జరుగుతుంది అనమాట. తిరుమల ఆక్స్ఫర్డ్ స్కూల్లో ఇక్కడ సంక్రాంతి సంబరాలకి ఎట్లా జరుగుతాయి ఏమిటి అవన్నీ కూడా చూపిస్తున్నాను. చూశారు కదా, సంక్రాంతి సంప్రదాయాలు అంటేనే ముందుగా పల్లెటూరు వాతావరణం వస్తుంది అనమాట. పల్లెటూరు వాతావరణంలో ఇప్పుడైతే ఈ ఎద్దుల బండి అయితే చూస్తున్నారు. ఈ ఎద్దుల బండి అంతేకాకుండా పూరిపాకాలు, పిండి వంటలు ఇవన్నీ ఎట్లా ఉంటాయి మీకు మొత్తం కూడా ప్రతి ఒక్కరు చూపిస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేసి నాకు సపోర్ట్ ఇచ్చి, ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తారైతే అనుకున్నాం. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, let's go. చూసారు కదా, మన సాంస్కృతిక సాంప్రదాయాల్లో పల్లెటూరులో ఈ ఎద్దుల బండ్లు కూడా ఒక ప్రత్యేకత అన్నమాట. ఈ ఎద్దుల బండి మీద ఒకప్పుడు ఈ వరి ధాన్యాలు ఇవన్నీ కూడా కోసుకొని ఇళ్ళకైతే తీసుకువెళ్ళడానికి ఎద్దుల బండి అయితే వాడతారు. ఇప్పుడు మనం ఈ ఎద్దుల బండి మీద వెళ్ళి ఈ విధంగా చేయడం చాలా ఆనందంగా ఉంది. హై రా. హై బుజ్జి ఇటు చూడమ్మాయి.
నమస్తే అన్నయ్య. నమస్తే నమస్తే.
Okay sir.
Next next next.
చోర నవనీత మణిహార నందా గోకుల బాల బృందావన విహార శ్రీమద్ రమారమణ గోవింద ఖాన్ అజావేర వరద గోవింద ఖాన్ అక్రూర వరద గోవింద ఖాన్ అక్రూర వరద గోవింద ఖాన్ శ్రీమద్ రమారమణ గోవింద ఖాన్ రాధా మానస చోర నవనీత మణిహార నంద గోకుల బాల బృందావన విహార.
ఏ సైడ్ సైడ్ రే మీరందరూ రాబాకండి. నారాయణ నారాయణ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అయితే సంక్రాంతి సంబరాల్లో ఈ హరిదాసులు అయితే మనకి ఈ సంక్రాంతి పండగలో ప్రతి పల్లెటూరులో అయితే మనకు కనిపిస్తా ఉన్నారు. ఇప్పుడు పల్లెటూర్లలో తప్పితే మిగతా సిటీలో అయితే అయితే వీళ్ళు కనిపించడం తగ్గించారనమాట. అసలు వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు, వీళ్ళ వృత్తి అవన్నీ ఎట్లా ఉన్నాయో అన్ని కనుక్కుందాము. ఇది పట్టుకోండి కొంచెం మీరు.
Thank you. అయితే ఎక్కువగా సంక్రాంతికి బాగా జనాలు మాకు కోఆపరేషన్ చేస్తారు.
అయితే ఇప్పుడు ఒకప్పుడు అయితే సంక్రాంతి అప్పుడు పల్లెటూర్లకు వెళ్తే మీకు ఆ బియ్యం ఇవన్నీ కూడా కొంచెము ఎక్కువగా సమర్పించే వాళ్ళు, కూరగాయలు కానీ పప్పు అవన్నీ పిండి వంటలు కూడా. ఇప్పుడైతే రాను రాను అయితే కొంచెం తగ్గిందనమాట. ఎట్లా ఉంది అప్పటికిప్పటికి తేడా ఏమొచ్చింది?
అయితే చిన్న మార్పు అండి. ఇంతకు ముందు అంటే కూడా మా మా దగ్గర బాగుందండి. మాది మూడో తరం, మాది మూడో తరం.
ఆ ఆ
ఒకళ్ళ సంగతి అయితే మాకు తెలియదమ్మా.
ఆ
ఏ మా ఉద్దేశం వరకు మాది మూడో తరం.
ఆ
మా తాతయ్య గారు తిరిగారు, మేము తిరిగాం, మా నాన్నగారు తిరిగారు. మూడో తరం. మూడు తరాల నుంచి కూడా మా ఊరిలో, మాది మోర్జంపాడు అండి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
ఆ ఆ ఆ
మాకు చాలా ఆదరణగా ఉంది. ఊరు మీద మాకు మంచి గౌరవం ఉంది. హరిదాస్ అంటే ఒక విలువ ఉందండి.
ఆ
ఒక ఊరు సంగతి మాకు తెలియదు. మా ఊరైతే మమ్మల్ని బాగా దేవుళ్ళలాగా చూసుకుంటారు.
ఓకే అండి. ఇప్పుడు మొత్తం మీరు ఎంతమంది వచ్చారు?
ఇద్దరం వచ్చాం అన్నదమ్ములు అండి.
ఇద్దరు వచ్చారు. ఆ అన్నదమ్ములే. ఈ సంక్రాంతికి అయితే ఈ ఆంధ్రాలో కోళ్ళ పందాలకి వీటిని అయితే బాగా ఆ తయారు చేసి ముస్తాబు చేసి అయితే ఉంటారు. ఇది ఇంచుమించుగా చాలా బరువు అయితే ఉందన్నమాట, చాలా వేడి ఉంది. దీని పేరు కూడా ఏందో మరి, చాలా దీనికి జీడిపప్పు, దీని పేరు నెమలంట. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అవన్నీ పెట్టి అయితే వీటిని ఈ సంక్రాంతికి సంవత్సరం మొత్తం మీద వీటిని ఆ పోషణని చూసుకుంటా వీటిని అయితే పెంచుతారని అయితే వాళ్ళు చెప్పారు. చూద్దాం, ఇదైతే పందాలకి రెడీగా ఉందన్నమాట సంక్రాంతిలో. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే బావి దగ్గరకు వచ్చామన్నమాట. ఈ బావి అనేది ఇప్పుడు ఉన్న సిటీస్ లో అయితే ఎవరికి కూడా తెలియదు. ఏంటంటే ఈ బావిలో వాటర్ అన్నమాట. ఈ పల్లెటూర్లలో బావులు అనేవి చాలా ఉంటాయి అన్నమాట. అందరూ కూడా బావుల మీద ఆధారపడి మనం నీళ్ళైతే తోడుకొని వాళ్ళ యొక్క అవసరాలకైతే ఉపయోగించుకుంటారు. ఇప్పుడు మనం అయితే ఆ నీళ్ళైతే తోడదాము.
ఈ బావిలో వాటర్ అనేది అందరూ కూడా అవసరాలకు ఉపయోగించుకుంటారనమాట. ఒకప్పుడైతే ఈ బావులను ఉపయోగించేవాళ్ళు అనమాట వీళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే రాను రాను అందరూ కూడా స్విచ్ వేస్తే నీళ్ళు వచ్చే విధంగా అయితే ఇప్పుడు ఉందన్నమాట. ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ఈ బావులు అవన్నీ కూడా ఎట్లా ఉంటాయో ఎవరికి తెలియదు. అందుకనైతే ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ బావులు మీరు ఆక్స్ఫర్డ్ లో ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇక్కడ పిల్లలకి ఎట్లా స్టడీ ఉన్నది, బయటకి ఇక్కడ పరంగా ఏమైనా ఎట్లా ఉంటుంది, అవన్నీ కూడా కొంచెం వ్యూవర్స్ కి చెప్పండి స్కూల్ నుంచి.
మీరు మమ్మల్ని అడిగే కన్నా మా పిల్లల్ని అడిగితే ఇంకా మా స్కూల్ గురించి, మా కాలేజీ గురించి, మా డిగ్రీ కాలేజీ గురించి మా పిల్లల్ని అడిగితే మేము ఎలాగ కేరింగ్ తీసుకుంటాం, ఇక్కడ ఎలాగ చూసుకుంటారు, ఏంటి ఎలాగ చదువు చెప్తారు, ఎలాగ గేమ్స్ కానీ ఇలాంటి యాక్టివిటీస్ ఎలాగ చేస్తారు అనేది మాకన్నా కూడా మేము చెప్పేదానికన్నా కూడా మా స్టూడెంట్స్ చెప్తే మీకు ఇంకా బాగుంటుందని మా తరపు నేను చెప్తున్నాం. మేము ఇక్కడ పిల్లలందరినీ కూడా మా సొంత పిల్లల్లాగా చాలా జాగ్రత్తగా చాలా కమిట్మెంట్ తో చూసుకుంటాం. చదువు విషయంలో కానీ, భోజనం విషయంలో కానీ, హాస్టల్ విషయంలో కానీ ఎక్కడైనా కూడా దేనికి కమిట్మెంట్ కాకుండా బ్రహ్మాండంగా గేమ్స్ కానీ, ఆడపిల్లల విషయంలో అయితే మరీ మరీ సేఫ్ అండ్ సెక్యూర్ గా మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మా పిల్లలు ఎలాగైతే చూసుకుంటామో మేము ఈ ఇన్స్టిట్యూషన్ లో తిరుమల ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల్లో ప్రతి స్టాఫ్ మెంబరు మా ఇంట్లో పిల్లల్లాగా మేము అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. దాంతో పాటు చదువు కూడా మీరు కావాలంటే మాతో కాకపోయినా మా పిల్లల్ని అడిగినా ఎవరిని అడిగినా మా స్కూల్ గురించి, మా కాలేజీ గురించి ఎవరిని అడిగినా ఎలాగుంది ఏందనేది ఎలాగైనా చెప్తారు.
ములుగురు YouTube channel చూస్తున్నాము.
Up to degree girls, go to your class.
మీది ఏ ఊరు, ఎక్కడ ఇప్పుడు ఇక్కడ ఏ క్లాస్ నుంచి చదువుతున్నారు అన్నీ కూడా చెప్పండి.
Up to ninth boys, only up to ninth boys.
నేను కుమరంపాడు నుంచి వస్తున్నాను, బొల్లాపల్లి మండలం మాది.
Knuckle ball.
నేను ఇక్కడ సెవెంత్ Class నుంచి చదువుతున్నాను.
Only up to ninth boys.
ఇప్పుడు second year, inter second year.
Inter second year. మీదే ఊరు?
Sir, what is sir?
మాది Janapadu, Piduguralla మండలం.
Sir త్వరగా డైనింగ్ వెళ్ళండి, బాయ్స్ దగ్గరికి.
నేను ఇక్కడ ఎయిత్ క్లాస్ నుంచి చదువుతున్నాను. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్.
మీరమ్మా?
నేను నకరికల్లు మండలం త్రిపురాపురం మాది. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ చదువుతున్నాను.
మీరు ఇది ప్రిపేర్ అవ్వడానికి ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు?
One day
One day one day
One day two days లో ఈ విధంగా. అంటే నెక్స్ట్ యాన్యువల్ డే సెలబ్రేషన్ వాటికి కూడా ప్రిపేర్ అవుతున్నారా? ఏమైనా రిహార్సల్ అవుతున్నారా?
ఇప్పుడు ఏం లేదు, తర్వాత.
అదేలే.
డిసైడ్ అవ్వలేదు ఇంకా.
ఇక్కడ స్కూల్ అట్మాస్ఫియర్ కానీ ఇదంతా ఎట్లా ఉందమ్మా? బయట స్కూల్ తో పోల్చుకుంటే ఈ స్కూల్ ఎలా ఉంది?
చాలా ఆనందకరంగా ఉంది,
ఇది చాలా బెటర్ సార్.
ఆ
చాలా
మీకు చదువు ఒక్కటే నేర్పిస్తున్నారా, లేదంటే ఇంకా గేమ్స్ గానీ సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా ఉన్నాయా?
విద్యార్థుల్లో ఉండవలసిన అన్ని వీళ్ళు ఇక్కడ చూపించి నేర్పిస్తున్నారు సార్.
ఆ, ఓకేనమ్మా.
స్పోర్ట్స్ నుంచి చదువు, ఇంకా జ్ఞానం అన్ని.
ఆ. ఒకసారి
యోగా క్లాసెస్, పిరమిడ్ సార్.
ఇప్పుడు ఏ స్కూల్లో లేని విధంగా ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్ అయితే పిరమిడ్ అయితే ఉందన్నమాట. ఆ పిరమిడ్ క్లాసెస్ గానీ అవన్నీ మీకు ఏమైనా కండక్ట్ చేస్తారా?
One hour.
Morning అంటే అది ఓన్లీ హాస్టల్ వాళ్ళకేనా?
అవైలబుల్ లేదు కదా సార్.
అదేలే అదేలే. ఆ, ఇక్కడ అందరికీ కూడా ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి అమ్మా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తారని అనుకుంటా ఉన్నారు. మీరు లైక్ చేసిన వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అయ్యి అందరికీ కూడా ఈ విషయాలు తెలుస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి friends. Thank you friends, bye.